హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. ఈ రోజైతే మనం కర్ణాటకలోని చిన్న కొత్తూరు గ్రామానికి అయితే వచ్చాము. రాజ్పేట రోడ్ దగ్గర ఉంటుందండి. కాకపోతే మన కర్ణాటక ఆంధ్ర బార్డర్లో ఉంటుంది. కర్ణాటకకు చెందిన చిన్న కొత్తూరు గ్రామము. ఇక్కడైతే kuraba kulastula pedda దేవర జరుగుతుంది. దాదాపుగా ఈ ఊరు నుంచి అయితే పది బండ్లు పైన పోతాయి ఇక్కడ నుంచి ట్రాక్టర్లు అన్నమాట. అంగళానికి నేను మొన్న బై మిస్టేక్ చెప్పేశాను అగలం అనేసి. అంగళం అనేది బంగారు తిరుపతి తెలుసు కదండి, దాని పక్కనైతే ఉంటుంది. అక్కడికైతే ఈరోజు ఈవినింగ్ బయలుదేరి పది బండ్ల దాకా వెళ్ళి వాళ్ళ పూజా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని అయితే వస్తారు. మనం కూడా వచ్చాము ఇక్కడికి. kuraba kulastula అన్నలను అయితే అడిగి తెలుసుకుందాము, ఈ దేవర ప్రత్యేకత ఏంటి, వాళ్ళు ఏం చేస్తారు, ఎందుకు తొమ్మిది సంవత్సరాలకు ఒకసారి చేస్తారు అనేసి అయితే పూర్తి వివరాలు ఇక్కడున్న అన్ననైతే మన మణి అన్నని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీరు ఎందుకన్నా తొమ్మిది సంవత్సరాలకు ఒకసారి చేస్తారు దేవర?
అక్క చెప్పండి అక్క. అక్క అది పూర్వీకులు పెట్టిండేది మనకు తెలియదు. మేము ఇప్పుడిప్పుడు డెవలప్మెంట్ చేసుకుంటా ఉన్నాము కాబట్టి మేము తొమ్మిదేళ్ళు లేదా పదకొండేళ్ళు చేస్తా ఉన్నాము.
పదకొండేళ్ళకి. మీరు ఈ దేవర చేయాలని ఎవరు నిర్ణయిస్తారు?
ఇంకా మా దేవస్థానం గురువులు నిర్ణయిస్తారు.
గురువులు మీకు ఎట్లా తెలియజేస్తారు?
మాకు వాట్సాప్ ఉంది, గ్రూపులంతా మా నంబర్ ఫోన్ నంబర్లు ఉంటుంది, అంతా ఫోన్ చేస్తారు.
చేస్తారు. మీరు ఇందాక బండారు పెట్టేసిపోతారు అంటారు కదా.
ఇంకా ఒకటిన్నర నెలకు ముందు వస్తారు గురువులంతా. బొట్టు పెట్టినాక మాకు అంద అప్పటి ఇంకా మేము వచ్చి నాన్ వెజ్ సాగు ఎందుకు పోకూడదు.
ఓ నిష్టగా ఉండాల అంటే మీ గురువులు వచ్చి బండారు పెట్టేసి పోతారు, ఇక్కడ పలానా రోజు జాతర ఉంది మీరు రావాలి అనేసి.
అవును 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 అవును.
మీరు మీ ఆడబిడ్డలకు మీరు ఇచ్చే వాయనం కానీ మీరు తీసుకునే వాయనాల గురించి చెప్తారా? చాలా చెప్పుకుంటారు.
చాలా చాలా ఉంది అక్క, చాలా చెప్పుకుంటే చాలా ఉంది. మామూలుగా బట్టలు తీసేయాల, గోల్డ్ తీసిస్తారు, తీసిచ్చేవాళ్ళు. ఇంకా వేరే వేరే ఖర్చులంతా ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరిపోయినప్పుడు ఏం చేస్తారు?
ఏం చేసేది కాయ నడుపుతాము, పూజారులు పది మనిషి వస్తారు, ఎద్దు వచ్చింది, కాయ నడిపించి నైట్లో మేము బయలుదేరుతాము. ఇంకా అవును, రేపు ఉంటాము, మళ్ళీ మన్నాడు ఆ పద్దుగుక్కలో చూసుకుని మంగళవారం మార్నింగ్ వచ్చేస్తాం.
బయలుదేరి రేపు మన్నాడు అక్కడ ఉండేసి మళ్ళీ వచ్చేస్తారు. సరే. కాయ నడిపేది అంటే వాళ్ళు ఎట్లా ఎంతో నిష్టగా ఉండాలంటే?
చాలా నిష్ఠగా ఉంటారు అక్క వాళ్ళు. వాళ్ళు వచ్చి లైఫ్ లాంగ్ అంటూ ముట్టు సాగుబాలు చాలా నిష్ఠగా ఉండాల. తల్లి తండ్రి చచ్చిపోతే కూడా సాంబ్రాణి వేసేయలేదు వాళ్ళు, అట్లా ఉంటా అంత నిష్ఠగా ఉంటేనే కాయ కొట్టుకునే అయ్యేది.
కాయ కొట్టుకుంటారు అందరూ అయితే చేయరు.
అవును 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 అవును.
ఎద్దు ఉంది కదా, ఆ ఎద్దు ఎక్కడుంటుంది, ఎప్పుడు వస్తుంది, ఎవరు మేపుతారు?
ఇంకా ఎవరో దాని వాళ్ళు ఉంటారు, మెప్పుతారు. దేవస్థానం కానీ ఏడ పూజలు నడిచినా తోలుకపోతారు.
తోడుకోపోతారు.
వాళ్ళు పోయేది వచ్చేది ఖర్చులు మనం భరించుకోవాలా కాబట్టి ఎవరు చెప్పినా పోతారు వస్తారు.
మడక కట్టేది ఏం పని చేయరు, దేవుడు ఎద్దది.
అలా అట్లంతా లేదు, అట్లా దేవ దేవుని ఎద్దు.
ఇంకా మీరేమో చెల్లిపిండిది పెద్ద చేస్తారంట, అది ఎట్లా?
అవునవును. లాస్ట్లో దేవరంతా అయిపోతే పుట్టినింటి వాళ్ళు మా బా మా మా మిస్సెస్ ఉంది కదా, వాళ్ళు పుట్టినింటి వాళ్ళు దీపము, కంచు తట్ట, కామాక్షి జ్యోతి, బట్టలు అన్నీ తీయిస్తారు. ఫైనల్లో దీపం వేసి అన్నకు రిటర్న్ అవుతాం మేము.
వాళ్ళు అంటే అక్కలు పుట్టింటోళ్ళు తెచ్చిస్తే మీరు మోస్తారు గుడికి.
అవును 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 అవును
మీరు చేసే పనులు వాళ్ళు చేయాల, వాళ్ళు ఇయ్యాల.
అవును. వాళ్ళు ఇవ్వాల మాకు. అవును అవును అవును.
మీకు బట్టలు, దీపము, కామాక్షమ్మ దీపము, తట్ట.
తట్ట.
గాజులో గోల్డ్ గిల్డ్ ఏమైనా కావాలంటే కూడా తీసియాల వాళ్ళందరూ.
ఓ సరే అయితే భార్య భర్తలకి ఇద్దరికి ఓ పెళ్లి చేసినట్లు చేస్తారు.
అవును అవునవును అవును
చాలా మందికి చాలా క్వశ్చన్స్ అయితే ఉన్నాయన్న.
అవునవును
ప్రతి సంవత్సరం చేస్తారు, ఏ అంటే ఏ కమ్యూనిటీలో అన్నా కానీ ప్రతి ఇయర్ జాతర చేస్తారు ఏ దేవుడికైనా వాళ్ళ కులదైవానికి.
అవును అవును.
ఒక కురుబాస్లో మాత్రమే టెన్ ఇయర్స్కి ఒకసారి, నైన్ ఇయర్స్కి ఒకసారి, పద్నాలుగు సంవత్సరాలకి ఎందుకు చేస్తారు అనేసి.
ఎక్కువ ఖర్చు వస్తుంది కదా, ఇది భరించే చాలా కష్టం ఉంది కాబట్టి ఇయర్లీ ఇయర్లీ మేము కూడా పోతాము, దేవునికి అభిషేకాలు పూజలు చేసుకొని వస్తాము.
ఓకే.
ఆరు నెలలకు ఒక కింద పోతాము, సంవత్సరానికి ఒక కింద పోతాము, వీలు పట్టి పోస పోయి వస్తాము.
ఇప్పుడు ఎక్కువ మొత్తంలో ఖర్చు వస్తుంది కాబట్టి అప్పటి
అవును అవును.
ఖర్చు అనేది కామన్ అయినా కానీ పూర్వీకులు పెట్టినది
నుంచి
తొమ్మిదేళ్ళు లేదా పదకొండేళ్ళు పెడతారు.
పదకొండేళ్ళకి.
అవును
సరే సరే అన్న. ఇప్పుడైతే మీరు ఇంట్లో పూజ చేసేసి ఎద్దుకు పూజ చేసేసి బయలుదేరిపోతారు.
అవును అవును. ఇంటింటి దాకా ఇప్పుడు ఎద్దు వస్తాం పూజ చేసుకొని, అయినాక పూజారులు ఉన్నారు, కాయ నడిపించుకొని ఆయనకు నైట్లో మేము బయలుదేరుతాము.
మీరు ఏ ఏ గోత్రం వాళ్ళు అక్కడికి వెళ్తారు?
ఇంకా సాకలు గోత్రం అక్క మాది.
అవునా, మీ గోత్రం వాళ్ళు మొత్తం వాటికైతే వెళ్తారు.
మా గోత్రం వాళ్ళు మాత్రం
ఈ ఊరు నుంచి పది ట్రాక్టర్లు వెళ్తారు.
ఇరవై ఏడు కుటుంబాలు ఉండేది దాంట్లో.
అన్నదమ్ములంతా కలిసి.
అవును, టోటల్గా ఎనిమిది పెండల్లో లేదా తొమ్మిది అంటారట.
సరే.
నాలుగు కుటుంబాలు ఐదు కుటుంబాలు అట్లా చేరి ఒక్కొక్కటి టెంట్ వేసుకుంటారు.
ఇప్పుడు అంగళంలో మొత్తం ఎన్ని టెంట్లు వేసి ఉంటారన్న?
టోటల్గా వచ్చి ఐదు వేల ఎనిమిది నూట యాభై ఇండ్లు అని చెప్పిరి, కుటుంబాలు అని చెప్పిరి. అది ఇద్దరు ముగ్గురు కుటుంబాలు చేరి ఒక్కొక్క టెంట్ వేసుకుంటారు కాబట్టి ఒక ఒక మూడు వేల నుంచి నాలుగు వేల పెండలు ఉంటుంది టెంట్లు.
సరే అన్న, thank you మాకు పూర్తి వివరాలు చెప్పినందుకు.
ఓకే.
ఇంకా కంటిన్యూ చేస్తాం వ్లాగు. ఇక్కడికైతే ఎద్దు వస్తుంది, పూజ చేసుకున్న తర్వాత వీళ్ళైతే అన్నీ తీసుకొని ట్రాక్టర్లో బయలుదేరిపోతారు. వ్లాగ్ అయితే పూర్తి చేస్తాం. ఏమన్నా చెప్తారా బ్రదర్ మీరు? <laughs> వాళ్ళకి ఇంకా తెలీదు, ఎందుకంటే ఫ్యూచర్లో తెలుసుకుంటారు తెలుసుకుంటారు.
ఇంకా ముందు తెలుసుకోబోతున్నాను.
ఓకే. ఇంకా వాళ్ళు బయలుదేరి వెళ్ళటానికి ట్రాక్టర్లనంతా ఇలా అయితే ముస్తాబు చేస్తున్నారు. అక్కడికి కావాల్సిన సామాగ్రి మొత్తం ట్రాక్టర్లో పెట్టుకొని అయితే బయలుదేరుతారు. ఇంకా దేవుడు ఎద్దు వస్తుంది అనేసి ఇప్పుడైతే వచ్చింది చూడండి దేవుడు ఎద్దు. ఇలా ప్రతి ఇంటి దగ్గర వచ్చి పూజ అయితే చేసుకోపోతారు. ప్రతి ఇంటి దగ్గర పూజ చేస్తారన్నమాట ఎద్దుకి.
అన్న, ఈ ఎద్దుని ఎన్ని ఏళ్ళు ఇంకా సాక్కొండారన్న?
నాలుగు
ఎ- ఎన్ని రోజులు?
ఏ ఊరన్నా మీది? ఆనగనూరు. దేవుని కోసమే సాకండి.
దేవుని కోసమే.
ఏడ దేవరున్నా ఆటికి పోతారా?
పెళ్లి చెప్తే పోతాం. కదిరిమూర్తి పిల్ల గుడికి, ఆ గుడికి పోతుంది. ఎక్కడ తిరిగి శివరాత్రి పండుగ నాడు ఆడ ఏమన్నా కార్యాలు ఉంటే ఆ తాకి పోతుంది, అంత మాత్రం. ఇదే ఆడ ఏం పూజ ఉన్నా ఆడికి పోతుంది.
శివరాత్రి పండుగ రోజు కూడా పోతుందా?
శివరాత్రి పండుగ నాడు ఆడ కాయ నడుస్తుంది, ఎద్దు పైన ఇడిసి అన్నాక జనాలు పోతుంది.
శివరాత్రి పండుగ రోజు ఎందుకు ఆడ ఇప్పుడు మొన్న వచ్చింది కూడా
ఇది వచ్చిండే ఇంకొక ఎద్దు వస్తుంది, రెండు వస్తాయి.
ఫస్ట్ ఈ స్వామి మీద కాయ నడిసి మళ్ళీ
రెండు రెండు ఉంది వీళ్ళు.
రెండు ఫస్ట్ అయిపోయినకి ఇస్తేనే కాయ అన్నాక మనకు.
తర్వాత ఆనిగానూరు నుంచి ఇప్పుడు మీరు వస్తూ ఉండేది
అవును, ఇంక వీటిని ఇంకా తిరగా తుంచుకోతురు పోవాల.
ట్రాన్స్పోర్ట్
ఇటు నుంచి
ఇంకా ఆడ బండ్లు పంపించాయి.
అక్కడి ఇంకా ఆ దేవర చేరిన వాళ్ళు ఉంటారు కదా, కాబట్టి ఇంకా ఆడిపోయి మళ్ళీ కా టెంకాయ
అవునులే.
ఇంకా కోటసేన ఉందా?
నడిచి
పాఠశాల రేపు.
అవునా?
ఇది మూడు గంటలకు వచ్చి కొండతీమనపల్లి ఈ పొద్దు నైట్లోనే
ఎప్పుడా?
నైట్.
పోవాల.
మూడు మూడు తావుల
దీంట్లో మడక దున్నేది ఏం చేసేలా దేవుని పూజకు మాత్రం అంతే.
దేవునికి పూజకి మాత్రం. అంటే పాత ఎద్దు ఉండే, అది ఉండగానే ఇది రెండు కితాలు గుడి తాకిపోయొచ్చా, అది వయసు అయిపోయా. ఇట్లే ఆ ఎద్దుకు పుట్టిందే ఇదిను. వాళ్ళు ఎవరో చెప్పిరి, అన్నా ఇట్లా పూజ చేసుకుని ఏమంటే ఇడిచిస్తాం మేము ఉండ్రి.
ఆహా!
ఆ ఎద్దు తరపున తిరగా అన్నాక దీన్ని పోతిమి, మర్చిపోయింటి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్పిడిచిపోయారు కానీ నేను మర్చిపోతి.
ఆ!
మర్చిపోతే అన్నకు ఒక ఆరు నెలలకు కలవరంలో ముసిలోని మాదిరి కనబడిసా.
ఆ!
కనబడిసి వాళ్ళు ఎత్తుకుపోయి గుడితో విడిచేవాళ్ళు మూడు దినాల్లో పోకుండా పోయింటే.
ఆ!
సరే కలవరంలో ఒక ముసిలోని మాదిరి వచ్చి, ఏం బాలా వచ్చిన దానికి కాళ్ళు నేనేముండవే దాటిపోతా ఉంది అని.
ఆ! ఆ!
అంటే ఎంత ఆలోచించేసి ఏమున్ను అని నాకు పొద్దున్న ఇంకొక మనిషికి చెప్తే, అన్న ఇట్లుంటుందన్నా అయితే ఆయన చెప్పించిపోయి కదా అది ఉంటుంది అని.
హ్మ్. ఆ!
సరే అన్నాం కాకపోతే పొద్దున్నే పోతుంది, పోతే ఆయన లేదు.
ఆ!
ఇది ఆటలాడుకొని ఉండింది, పొరిగెత్తుతో వచ్చి మా భుజం మీద తలకాయ పెట్టేసి నిలుచుకొని, ఇదే నా మంది అని.
ఆ! ఆ!
అన్నకి ఎత్తుకొని వచ్చి నెడిదొడ్లు తెలగేసి సోమవారం దినం నీళ్ళు పోసి తెలగేసి ఇడిసి అన్నాక ఎత్తుకొని అన్నాక ఆ ఎద్దు ఉండగానే రెండు కితాలు పోయేసి, ఆ ఎద్దుకి ఇరవై ఆరు ఏండ్ల మీద నాలుగేండ్ల మీద ఆరు నెలలు అయింది, అది కాలం అయిపోయా.
ఆ! ఆ! ఓహ్! సరే. సరే.
అందుకు ఇప్పుడు దాన్ని
దేవుడే వచ్చి చెప్పినాడు మీకు. హ్మ్.
ఫస్ట్
ఫస్ట్ ఇది బలమంది కొట్టాలు
బలవంతుడు కర్ణాటకది.
కాదు, కుప్పుతా ఉంది.
అవునా?
ఆయన ఈశ్వరుని కిడిచిందంట, ఎత్తుపోయిడిస్తే ఆమె తినేస్తారు వాళ్ళు, ఇట్లా పూజ చేసుకుని ఏమంటే ఇస్తాను అని.
ఆ!
ఆయన పుట్టిన దూళ్ళంతా అట్లే ఇచ్చిడుస్తూ ఉన్నాడు, పాలు మాత్రం పిండుకుంటాడు,
ఆ! ఓహ్! సరే.
గుళ్ళకి ఇచ్చిడుస్తూ ఉన్నాడు.
ఎప్పుడు
ఇప్పుడు ప్రతి ఇంటి దగ్గర పోయి ఇట్లా మీరు పూజ చేసుకొని పోతారు.
ఈ తావు బొండ్లు పోయినప్పుడు పూజ చేసుకొని రావాలి, వాళ్ళు చెప్తే మనం పోవాల,
హ్మ్.
ఒక మంచి
సరే అన్న.
లేదా అంతా ఒక తావు చేస్తామంటే అట్లా ఒప్పుకుంటాము, వాళ్ళ సౌకర్యము.
అవునులే. హ్మ్.
ఆ.
అన్న మేము కూడా దీంట్లో ఇదన్న వాళ్ళు కాదు అన్నాకి.
అవునవును.
ఇద్దరు రావాలా ఒకరు వచ్చారు.
భూదేవి తల్లడితునంట, చుక్కలు జలజలగాలంట, సూర్య చంద్రాదులు నాలుగు తప్పుదంట, నీ తండ్రిగా పట్టించిన నీ రూపము చూసిన పక్కన తల్లి చూసి రావమ్మ, పాడుతూ పాడుతూ
ఆనాడు ఇచ్చిన వరములు ఏనాటికి తప్పదు తల్లి. హావీరా చేత బండారు చేత చేత నష్టపు చేత శివపూజ గనగన గంటలు గల్లు గల్లు పైరుండ.
ఎనుకోలేదు, ఎనుక అక్కడ ఎనుకోలేదు, చూడలేదు.
ఆకాశ మత్తులంట, భూదేవి తల్లడితునంట, చుక్కలు జలజలరాలంట, సూర్య చంద్రాదులు రథాలు తప్పుదురంట. నేను తండ్రిగా పట్టించిన
ఎనుకోలేదు, ఎనుక అక్కడ ఎనుకోలేదు, చూడలేదు.